హాయ్, హలో, నమస్తే అండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము ఊరు నుండి వచ్చామండి. ఊరు నుండి రాగానే వెంటనే టిఫిన్ చేసుకోవడానికి ఉప్మా అంటే మరలా ఇప్పుడే ట్రైన్లో పడుకొని వచ్చాం, మబ్బుగా ఉంటుందని ఉప్మా చేసుకోకుండా Dosa బ్యాటర్ తెప్పించుకున్నానండి నేను సూపర్ మార్కెట్ నుండి. ఇది ఇడ్లీ Dosa రెండు చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి దీన్ని. డిఎఫ్ అంటే డైలీ ఫీస్ట్ అండి. అంటే మనం ప్రతిరోజు పండగలాగా ఈ ప్యాకెట్ ఉంటే అని మీనింగు. మా ఆడబిడ్డ వాళ్ళంతా యూస్ చేశారు, ఇది బాగుంటుందని చెప్తే సర్లే Dosa చేసుకుందామని చెప్పి తెప్పించాను. ప్యాకెట్ వెయిట్ ఏమో 1 కేజీ ఉంటుందంటండి. 1 కేజీ ప్యాకెట్ ఇది. దీంట్లో మనం ఓపెన్ చేసి చూస్తే కానీ బ్యాటర్ ఎంత ఉంటుందో మనం బాక్స్లో వేసుకొని చూసినప్పుడు తెలుస్తుంది. దీని రేట్ అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. సరిగా కనిపించలేదు కదా, అయినా నేను చెప్తాను. 75 రూపాయలు అండి ఇది. మనం Dosa ఇంట్లో వేసుకుంటే 2 గ్లాసులు బియ్యంకి 1 గ్లాస్ పప్పుకి ఈజీగా మనకి ఎంత పిండి వస్తుందండి మనం గ్రైండర్లో వేసుకుంటే. కానీ ఇది కేజీ ప్యాకెటు, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి దీన్ని, మామూలుగా బయట పెట్టుకోవడానికి కూడా కాదు. ఇలాగా ఓపెన్ చేసుకోవడానికి ఇలాగా ఇచ్చారు. ఇది కేజీ ఉన్న దాంట్లోకి ఒక బాక్స్లోకి నేను వేసుకుంటున్నాను ఇలా కట్ చేసి. మళ్ళీ ఈ ప్యాకెట్లో కూడా మనం అలాగే పిండి పెట్టుకోవచ్చు. ఇలా స్టిక్కీ చేసుకోవడానికి కూడా ఉంది ఇది. ప్రెస్ చేసుకొని పెట్టుకోవచ్చు. కాకపోతే నేను బాక్స్లో వేసేసుకొని చూద్దాము ఎంత ఉంటుందో అని చెప్పి నేను వేస్తున్నాను. మామూలుగా మనం పార్సల్స్ తెప్పించుకుంటాం కదండి ఫుడ్, ఆ బాక్స్ 1 కిలో ఉంటుంది, పెద్ద బాక్స్. ఆ బాక్స్లోకి వేసాను. ఉందండి బ్యాటర్ అయితే ఉంది, 1 కిలో ఉంది. కాకపోతే వాటర్తో ఉంది కదా. మన ఇంట్లో అయితే మనం ఇంకా ఈ 75 రూపాయలకి సుమారుగా ఒక 3-4 కేజీల పిండి వేసుకోవచ్చు. మనం ఇప్పటికిప్పటికీ చేసుకోవడానికి మనం ఇంకా దోశకైతే నానబెట్టుకోవాలి. 1 డే అంతా ముందు రోజే ప్రిపరేషన్ ఉంటుంది. కాకపోతే మనకి ఇప్పటికిప్పటికి కావాలన్నప్పుడు మనం ఇలాంటి బ్యాటర్ కొనుక్కొని యూస్ చేసుకోవచ్చు. బాగానే ఉంది. సాల్టు మరలా సోడా కూడా మిక్స్ చేసుకోవాలి. ప్లెయిన్ బ్యాటర్ వస్తుంది మనకి. అందుకే నేను సాల్టు సోడా వేసి నేను ట్రై చేస్తున్నాను Dosa. ఇది సోడా అండి, సోడా పొడి. ఇది కూడా వేసి మొత్తం ఇలాగ కలిపేసుకొని వాటర్ అయితే వేయలేదు చూడండి. ఇలాగా దోశకు సరిపడ్డ విధంగానే ఉంది, మరి చిక్కగా అయితే లేదు. కొంచెం ఏజ్ అయిపోయిన వాళ్ళు, అంకుల్ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు దోసపిండి ఇంట్లో వేసుకోలేని వాళ్ళు ఖచ్చితంగా దీన్ని తెచ్చుకోండి. ఆంటీ వాళ్ళు కూడా కొంచెం వయసు అయిపోయి వేసుకోలేని వాళ్ళు తెచ్చుకొని ఇలా చేసుకోవచ్చు. చాలా పర్వాలేదు, బాగానే వస్తుంది. ఇదేమి పులిసిన పిండి ఏం కాదండి, మనము అందుకే సోడా వేసుకోవాలి. నేను గ్రైండర్లో వేసిన పిండికైతే ఉత్త సాల్ట్ కలిపి వేసుకుంటానండి. ఎందుకంటే రాత్రే మనం పిండి వేసి పెట్టుకుంటాం కాబట్టి చక్కగా పొంగి ఉంటుంది ఆ పిండి. ఇంకా ఏమంటే ఇప్పుడు అర్జెంటుగా మనకు కావాలి, మనకు టైం లేదు కాబట్టి నేను కొనుక్కొచ్చుకున్నాను. చూడండి, బాగానే పర్వాలేదు, బ్రౌన్ కలర్ వస్తుంది, రెడ్ కలరే వచ్చింది Dosa. చేసుకోవచ్చు మనం సడన్గా మనకు కావాలి అన్నప్పుడు ఖచ్చితంగా సూపర్ మార్కెట్లో తెచ్చుకోవచ్చు, వాడడానికి పనికి వస్తుంది. ఇలాగ దోశలు వేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు ఎగ్ Dosa కావాలని చెప్పారు. ఇదే పిండితోనే ఎగ్ Dosa కూడా వేద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. కాకపోతే నా దగ్గర ఉల్లికారం అయితే ప్రజెంట్ లేదు. ఉత్తగుడ్డు కారంతో ఉప్పు వేసి చేసేసి ఇస్తాను ఆయనకి. ఇలాగ దోశలు మామూలు దోశలు అయితే కొన్ని వేసుకుంటున్నాను. ఇంక ఇదైతే మళ్ళీ మనం బాక్స్ మామూలుగా మనం వేసిన పిండిని ఎలా స్టోరేజ్ చేసుకుంటామో ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేసుకోవచ్చు. ఇలాగా మొత్తం ఆయిల్ అప్లై చేసుకొని నేను Dosa వేసుకున్నాను. టేస్ట్ అయితే పర్వాలేదండి, మరీ పులిసిన దాని లాగా లేదు, మరీ పచ్చి పచ్చిగా కూడా లేదు, తీయగానే ఉంది, పర్లేదు తినచ్చు. మనకు అత్యవసర పరిస్థితి అప్పుడు తప్పనిసరి అప్పుడు తెచ్చుకోవచ్చు. నేనైతే వీటన్నిటిని ఎక్కువ నేను చెప్పను, ఎందుకంటే నేను ఎప్పుడు రెడీమేడ్ కొనను, ఎక్కువ శాతం ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఏం చేసినా Dosa బ్యాటరు, ఇడ్లీ బ్యాటరు, కారము, ధనియా, జీరా మొత్తము అన్నీ నేను ఇంట్లో చేసుకోవడానికే ఇష్టపడతాను. కాకపోతే ఇప్పుడు తప్పనిసరి తెప్పించుకున్నాను ఫస్ట్ టైం నేను. ఇలాగే వడది కూడా ఉంటుందంటండి బ్యాటరు. ఇప్పుడు నేనైతే మామూలుగా దోసపిండిలో ఆ దోసపిండితోనే రెడీమేడ్గా తెచ్చుకున్న దోసపిండిలోకే ఎగ్ దోశను వేస్తున్నాను. మా హస్బెండ్ అడిగారు. ఇంకా ఇప్పుడు ఊరు నుండి వచ్చాం కదండి, ఇంక ఏమి అన్నీ రెడీగా ఏం చేసుకోవడానికి ఛాన్స్ లేదు, ఉన్న వాటితోనే చేస్తున్నాను. ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. గుడ్డు వేసి అలాగే కారం పొడి కొంచెం వేసాను. మొత్తం గుడ్డంతా దోశకు అప్లై చేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఉల్లికారము, ఉల్లిపాయ, కారము, ఉప్పు, కొంచెం టమాటా వేసి బాగా చక్కగా మిక్సీ పట్టుకున్న ఉల్లికారం ఫస్ట్ అప్లై చేసి దాని మీద గుడ్డును వేసి, గుడ్డు మొత్తం ఇలాగా చిలకొట్టిన గుడ్డుని వేసి దాన్ని కూడా అప్లై చేసి వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి గుడ్డు Dosa.
నేను అది కూడా ఒక వీడియో పెట్టాను. ఇప్పుడైతే ప్రజెంట్ మనకి ప్రస్తుతానికి కావాలంటే ఇంకా టైం అయితే లేదు నాకు ఉల్లికారం తయారు చేసుకునేకి. ఉల్లికారంతో అలాగా Dosa మీద అప్లై చేయకున్నా కూడా విడిగా కూడా ఉల్లికారం నంచుకొని కూడా దోశను తినచ్చు. అన్నంలో కలుపుకొని తింటే ఇంకా సూపర్ అండి. తాలింపు పెట్టుకొని ఉల్లికారం చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇలాగ చేసేసాను. ఉప్పు వేసుకోలేదండి ఇందాక, ఎందుకంటే పిండిలో ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. గుడ్డుకు వరకు ఉప్పు వేసాను. మొత్తం ఇలాగా దీన్ని తిరగేసి అటువైపు కూడా మనము ఫ్రై చేసుకుందాము. రెండు వైపులా ఫ్రై చేసుకొని దీన్ని తీసేసుకుందాము. ఎందుకంటే గుడ్డు నీసు వాసన వస్తుందండి, ఒక సైడే ఫ్రై చేయడానికి కాదు. ఇలా ఖచ్చితంగా దీన్ని తిరగేసి ఆయిల్ వేసి రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీంట్లో చట్నీ ఏం అవసరం లేదండి. ఇంకా మనము డైరెక్ట్ కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది, గుడ్డు కూడా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మనం ఇలాగ తినేసేయచ్చు. ఇలాగ రోల్స్ చేసేసుకొని మేము అర్జెంటుగా ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ మేము ఇలాగే చేసుకొని రోల్స్ లాగా రౌండ్ చేసేసుకొని తినేస్తాము. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి బాక్సుల్లో కూడా, క్యారియర్ బాక్సుల్లో కూడా మనం ఇలా పెట్టుకోవచ్చు, బాగుంటుందండి. జాబ్ చేసే లేడీస్కి, బ్యాచిలర్స్కి, ఇలాగా హాస్టల్లో ఉండే పిల్లలకి చక్కగా బ్యాటర్ యూజ్ అవుతుంది. మీరందరూ కూడా కొని ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే తెచ్చుకొని ఇలాగ Dosa వేసుకొని ఎగ్ Dosa వేస్తున్నాను. మీరు కూడా ఇలాగే తెచ్చుకొని ట్రై చేసి ఇది ఎలాగుందో కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. Dosa అంతా మరలా ఒకసారి ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని తిరగేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇలాగా రెడీమేడ్గా మనకి Dosa బ్యాటరు, ఇడ్లీ బ్యాటరు, ఇంకా వడ బ్యాటరు, ఇంకా రకరకాలుగా దొరుకుతున్నాయండి. చపాతీ, పరోటా కూడా దొరుకుతుంది. పర్వాలేదు, మనం సూపర్ మార్కెట్లో ఇలాగ కూడా తెచ్చుకొని మనం చేసుకోవచ్చు. నాకైతే పర్వాలేదు అనిపించింది. డిఎఫ్ వాళ్ళదండి. చూడండి, చాలా బాగా చేసుకున్నాను. నేనైతే ఎగ్ Dosa బాగానే వచ్చింది. ప్లెయిన్ దోశలు కూడా వేసుకున్నాను. సెకండ్ డే నేను ప్లెయిన్ Dosa వేసుకొని కొబ్బరి చట్నీ చేసుకున్నానండి. అందులోకి ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని తింటున్నాను. చాలా టేస్ట్గా ఉంది. పర్వాలేదు, పిండి ఇలాగా కూడా మనం రెడీమేడ్ పిండి కూడా సూపర్ మార్కెట్ నుండి తెచ్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.